ఇప్పుడు MD Usman అనే బర్త్డే మనం ఇప్పుడు కరుణారథం ఆశ్రమంలో ఉన్నాం. మనం ఇప్పుడు మీరు గమనిస్తున్నారు కదా, ఏ విధంగా ఇక్కడ అమ్మలు అనేది క్యూగా ఉత్సాహం ఉల్లాసంగా చూడండి. ఈ అమ్మాయి అయితే బర్త్డే ఒక నమస్తే చెప్తాను చూడండి, ఏ విధంగా ఇక్కడ వీళ్ళని నమస్తే నమస్తే అంటున్నది ఉస్మాన్ భాయ్. నమస్తే నమస్తే చూడండి, ఏ విధంగా నమస్తే ఆమె అంటున్నది. Good morning sir. చూడండి, చూడండి చూడండి చెప్పండి. చూడండి ఏ విధంగా నమస్తే చేస్తున్నారు వీళ్ళు. చూడండి ఏ విధంగా కూకున్నారు అమ్మాళ్ళు చూడండి, వీడు చూడొచ్చు. అంటే ఇంకా చాలామంది లేవలేని స్థితిలో ఉన్నారు చూడండి. ఇక వాళ్ళు కూడా హాయ్ అంటున్నారు చేతితో చూడండి, నోటితో కాకపోయినా కూడా చేతితో ఇస్తున్నది ఉస్మాన్ భాయ్ చూడండి.
ಅದಕ್ಕೆ ಇದು ಮಾಡಿ ಸಣ್ಣ.
ఓకే చూడండి ఈ విధంగా అబాగులు అనేది ఇక్కడ కూకున్నారు.
నమస్తే అయ్యా.
నమస్తే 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 అంటారు.
నమస్తే
చూడండి ఏ విధంగా ఉన్నారు ఇక్కడ. అంటే ఇక్కడ కూడా ఉన్నారు, మీరు చూస్తున్నారు కదా. హలో సార్ చూడండి. ఓకే ఓకే ఓకే, ఈ విధంగా ఉన్నారు, మీరు చూస్తున్నారు కదా. అనాథాశ్రమం పరిస్థితి ఈ విధంగా ఉన్నది చూడండి. ఇక్కడ కూడా ఉన్నారు వాళ్ళ మంచాలు చూడండి ఏ విధంగా వీళ్ళు ఉన్నారు. ఆడ కూడా ఒక అమ్మ ఉన్నది. అంటే అభాగుల మధ్య MD Usman birthday చేసుకుంటున్నాడు ఆయన. ఇక్కడ అందుబాటులో లేకపోయినా కూడా చూడండి, చూడండి.
Happy birthday to you. Happy birthday to dear Osman ji. Happy birthday to you. May God bless you. May God bless
చూడండి, ఏ విధంగా హ్యాపీ బర్త్డేకి ఒక సంతోషంగా చేస్తున్నారమ్మా. చూడండి, హ్యాపీ బర్త్డేకి చప్పట్లు కొడుతున్న అమ్మ. చూడండి, ఎంత ఉత్సాహం ఉల్లాసంగా కొడుతున్నది ఆమె, మీరు గమనించవచ్చు. చూడండి, వీళ్ళు కూడా ఉత్సాహం ఉల్లాసంలో ఉన్నారు. అందరు ఇక్కడ భోజనాలకి రెడీగా ఉన్నారు వీళ్ళు అమ్మలు. చూడండి.
కట్ చేయమ్మా. సార్, మీరు రండి, ముంగట రండి, ముంగట రండి. రైట్, ఓకే, నవ్వాలమ్మా, స్మైల్. వీడియో తీయాలి. రైట్.
చూడండి, కేకులు కట్ చేసినారు, చిన్నారు ఒకటి తింటున్నారు. ఇప్పుడు భోజనం అనేది మొదలైంది.